నమస్తే అండి. రాష్ట్రంలో అధికారంలో ఉన్నాము, కేంద్రంలో భాగస్వామ్యంగా ఉన్నాము, అధికారంలో ఉన్నాము, వ్యవస్థలపైన పట్టు ఉంది, అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది, కూటమిగా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నాము. అలాగే ఇతర పార్టీలు కూడా కొన్ని కొన్ని పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి. వీటన్నింటినీ కూడా ఉపయోగించుకొని కలుపుకొని జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా భద్రం చేసేద్దాము, ప్రజల్లో జగను విధ్వంసకారి అనేటటువంటి విధంగా ముద్ర వేసేద్దాం, నేరస్తుడు అనేటటువంటి విధంగా చేద్దాము అనేటి వైసీపీని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయొచ్చు అనేటటువంటి విధంగా రాజకీయ భూస్థాపితం చేయొచ్చు, మనం అనుకున్నది సాధించుకోవచ్చు అనేటటువంటిది అధికారంలో ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ సర్వసాధారణంగా భావిస్తారు. మంచి చేసుకుందాం, మంచి జరిగింది, లేదా అనుకున్నది సాధించుకుందాం, పై చేయి మనదే ఉండాలా అనేటువంటి విధంగా. అదే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు కూడా భావించారు. కానీ తాజా పరిణామాలు చూస్తే ఆయనకు అంత ఫేవర్గా కనిపించడం లేదు అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఢిల్లీలో పరిణామాలు కూడా సరిగా లేవు, ఫేవర్గా లేదు. అతి రెండవ అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉంది ఇది తెలుగుదేశం, కానీ అంత ఫేవర్గా ఇప్పుడు అనిపించడం లేదు. ఢిల్లీలో కూడా రాజకీయ పరిణామాలు సరిగా లేదు చంద్రబాబుకి అనేటువంటి విధంగా అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. తాజాగా చూస్తే పురంధేశ్వరి గారిని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆమె ఉంటే చంద్రబాబు నాయుడు గారికి తనకు నచ్చినటువంటి వ్యక్తి ఉన్నారు, తనకు అనుగుణమైనటువంటి వ్యక్తి ఉన్నారు, వాళ్ళ ద్వారా ఏవైనా నివేదికలు కేంద్రానికి పంపించుకోవాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉంది ఏంటి ఈ పరిణామాలన్నీ కూడా ఫేవర్గా పంపించుకోవచ్చు నివేదికలు. కానీ ఇట్లాంటివి ఇంటర్నల్గా కొన్ని కొన్ని సమస్యలలో దాని ప్రకారంగా కేంద్రం నుంచి మంచి గుర్తింపు తెచ్చుకోవచ్చు. అలాగే ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, సుజనా చౌదరి గారు కానీ, వాళ్ళలో ఎవరున్నా కానీ ఇదే విధంగా ఆయన చెప్పేటటువంటి విధంగా బీజేపీ అధ్యక్షులు ఉండేట ఉండేటట్లుగా ఉండేది. కానీ ఇప్పుడు మాధవ్ గారు ఆయన బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు, బీజేపీకి అది ఏ విధంగా ఉండాలో ఆ విధంగానే ఉంటారు, ఇతర పార్టీలతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఆయన అట్లాంటి సిద్ధాంతాలకి కట్టుబడినటువంటి వ్యక్తి. ఒక నచ్చితే ఒక విధంగా మారిపోవడం, లేకపోతే మారకపోవడం అనేటటువంటిది ఆయనకి ఉండదు. అది ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఒకవేళ పదవిలోకి వచ్చిన తర్వాత ఏమైనా ఎలా ఉంటుంది అనేది తర్వాత అది చెప్పేటటువంటిది మనం చెప్పలేం. కానీ ఈ విధమైనటువంటి ఇంతవరకు సిద్ధాంతాలు కలిగినటువంటి ఆయన. కానీ వీళ్ళల్లో ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని ఉపయోగించుకొని యువతల అందరినీ కలుపుకొని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయొచ్చు, తద్వారా కేంద్రంలో కూడా ప్రయోజనం పొందొచ్చు అనేటటువంటి వీళ్ళ ద్వారా కొన్ని నివేదికలు అందించి అనేటటువంటి విధంగా పాజిటివ్ ఉంటుంది కదా. అట్లాగే లేకుండా ఇప్పుడు ఫేవర్గా లేదు మాధవ్ గారు ఆ ప్లేస్లో వస్తే. అది కాకుండా ఇంకొక విధంగా మడకచర్ల కొన్ని రోజుల నుంచి ఇదే చర్చ నడుస్తుంది. దానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, చివరికి అనుమతులు తీసుకో తీసుకురాలేకపోయినటువంటి పరిస్థితులు. దీనికి ఇంకా అనుమతులు రాలేదు, అసలు ప్రా ప్రాథమిక అనుమతులు కూడా లేకుండా ఉన్నాయి. మరి దీనిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, అనేక రకాలుగా నానా హంగామా కూడా చేశారు. అయినప్పటికీ కూడా దీని మీద అనుమతులు రాలేదు అని అంటే ఇదొక విధంగా చూస్తే అంత ఫేవర్గా లేనట్టే కదా కనిపిస్తుంది. అయితే ఢిల్లీలో ప్రస్తుత రాజకీయ పరిణామాలు చంద్రబాబు గారికి అంత ఫేవర్గా ఇప్పుడైతే ఈ పరిస్థితులు కనిపించడం లేదు. ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తుంటే అనిపిస్తుంది అని అందరూ భావిస్తున్నారు చాలామంది. ఇప్పటికీ ఇలా ఉంది. కానీ తర్వాత తన రాజకీయ అపారమైనటువంటి రాజకీయ అనుభవము ఇట్లాంటివన్నీ చూసి ఆ పరిణామాల తర్వాత మారుతాయి అనేటటువంటి విధంగా కొందరు భావిస్తారు. ఏదో చూద్దాం ఏమవుతుందో. నమస్తే.